హాయ్ అండి. మనం చిన్నప్పుడు బాగా అల్లరి చేసినప్పుడు అమ్మ కొట్టింది అనుకోండి, ఏం చేస్తాం? ఏడుస్తాం. ఇదైతే అందరికీ కామన్ పని. బట్ నేను అలా కాదు. నేను అల్లరి చేసినప్పుడల్లా మా అమ్మ కొడితే కోపంలో ఒక్కొక్కసారి బాగా తినేదాన్ని, ఒక్కోసారి ఆ కోపం అంతా న్యూస్ పేపర్ మీద చూపించేదాన్ని, ఒక్కోసారి నా బుక్స్ సర్దుకునేదాన్ని, ఇంకా గట్టిగా ఏడుస్తూ కోపం వస్తే టీవీ చూసేదాన్ని. అలా చాలా రోజుల తర్వాత ఒక పిచ్చి పని చేయడంతో మళ్ళీ అమ్మ కొడితే టీవీ ఆన్ చేసి చూస్తూ చీ మా అమ్మ అస్తమాను కొట్టడమే, టీవీలో బెటర్, ఎవరు ఏడవరు అనుకునేదాన్ని. నా చిన్నప్పుడు టాలెంట్ ఉంటే వెళ్ళి సినిమాల్లో టీవీల్లో కనబడతారు అన్న విషయం నాకు తెలియదు. టీవీని బద్దలు కొట్టుకుని వెళ్ళిపోతారు అనుకునేదాన్ని. నేను చక్క నేను కూడా టీవీని బద్దలు కొట్టుకుని టీవీలోకి వెళ్ళిపోతే వాళ్ళలా రకరకాల బట్టలు వేసుకోవచ్చు, డ్యాన్సులు చేయవచ్చు అనుకునేంత అమాయకురాలని. నేను అప్పుడు నిజంగా టీవీలోకి వెళ్ళిపోతాం అనుకుని టీవీని బద్దలు కొట్టి ఉంటే నా పరిస్థితి ఏంటో కామెంట్ చెయ్యండి. మా అక్క అయితే నేను అలా కోపంలో తినడం చూసి ఏకంగా నాకు ఒక పేరే పెట్టేసింది, డాష్. మరి ఆ పేరేంటో ఆ డాష్ లో నింపండి, చూద్దాం ఎవరు ఫస్ట్ నింపుతారో. ఈ రోజు అయితే నేను మా పిల్లలకి ఇష్టమని chicken soop ready చేశాను. ఇది వేడివేడి రైస్లోకి చపాతీలోకి చాలా బాగుంటుంది. వీడియో కనుక నచ్చితే